Hi guys, welcome back to our channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి ఆనియన్ పచ్చడి, ఉల్లిగడ్డ పచ్చడి అనమాట. సో దానికైతే ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లోనే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని దాంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని కొంచెం కరివేపాకు, కొత్తిమీర, చింతపండు వేసేసుకొని కలిపేసేసుకోండి. దాంట్లోనే పసుపు వేసేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వండి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా. దాని తర్వాత అందులోనే కారం, ఉప్పు వేసేసుకొని కలిపేసుకొని అది చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టేటప్పుడు ఒక ఫోర్ ఫైవ్ వెల్లుల్లి వేసేసుకొని మిక్సీ పట్టేసేసేయండి. సో ఇట్లా మిక్సీ పట్టేసిన తర్వాత ఇట్లా రెడీ అయిపోతుంది పచ్చడి అనేది. సో దాన్ని పోపు పెట్టేస్తే ఈజీగా రెడీ అయిపోతుంది. ఆయిల్ పోసుకొని వేడైన తర్వాత శనగపప్పు, మినపప్పు, దాంట్లోనే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, పసుపు వేసేసుకొని మంచిగా ఆ పచ్చడిలో వేసేస్తే పప్పు ఈజీగా రెడీ అయిపోతుంది. పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది. చాలా మీరు ట్రై చేసి చూడండి ఎప్పుడైనా. ఉల్లిగడ్డ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో దాంట్లో మీరు నార్మల్గా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అట్లా కూడా వేసుకొని తినొచ్చు. సో అన్నంలోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. సో మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఆనియన్ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఈజీగా అయిపోతుంది. షార్ట్ టైంలో ఈజీగా రెడీ అయ్యే ఆనియన్ పచ్చడి. So thanks for watching. Subscribe my channel.